అది ప్రభుత్వ భూమి, ఊరి మధ్యలో ఉంది, కోట్ల విలువ చేస్తుంది. దానిపై కొందరి అక్రమార్కుల కన్నుపడింది. దాన్ని కబ్జా చేసి రియల్ వ్యాపారం చేసి కోట్లు గడించాలని ఎత్తువేశారు. అంతే, రాత్రికి రాత్రే ఆ స్థలం చుట్టూ పరదాలు కట్టేశారు. చదును చేస్తూ కంచెవేసే యత్నం చేశారు. ఈ విషయాన్ని గమనించిన కొందరు అర్ధరాత్రి ఆందోళనకు సిద్ధమయ్యారు. వారికి లోకల్ సీపీఎం నాయకులు కూడా తోడయ్యారు. అంతే, ఇంకేముంది, ఆ విషయం ఆ గ్రామంతో పాటు మండలం, నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారిన వైనమిది. తోటపల్లి గూడూరు మండలం నరుకూరు గ్రామం నడిబొడ్డులో ప్రభుత్వ భూమి అరవై ఆరు సెంట్లు ఉంది. ఆ భూమికి మంచి గిరాకీ కూడా ఉంది. ప్రస్తుత మార్కెట్ ధర ప్రకారం సుమారు మూడు కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. ఆ భూమిని కాజేయాలని నరుకూరికి చెందిన కబ్జాదారులు, కొందరు రియల్ వ్యాపారుల కన్ను పడింది. అంతే, దాన్ని కాజేసేందుకు సోమవారం అర్ధరాత్రి దాని చుట్టూ పట్టలు కట్టి కబ్జాకు యత్నించారు. ఆ ప్రభుత్వ భూమిని రియల్టర్ల నుంచి కాపాడాలని సీపీఎం నాయకులు వేగూరు వెంకయ్య డిమాండ్ చేస్తున్నారు. ఈ భూమి విషయమై గతంలో ఎన్నోసార్లు అధికారుల దృష్టికి, వైసీపీ నాయకుల దృష్టికి తీసుకువెళ్లామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. అధికారులు సైతం ప్రభుత్వ భూమిని ఎవరూ ఆక్రమించడానికి లేదు అని బోర్డు పెట్టారు కూడా. అయితే అక్రమార్కులు అధికారుల ఆదేశాలను ఉల్లంఘించి ఏర్పాటు చేసిన బోర్డును అడ్డంగా తొలగించేసి ఆ స్థలాన్ని కబ్జా చేసేసి రాత్రికి రాత్రి పనులు ప్రారంభించడం చూస్తే ఎంత బరితెగించారో అర్థమవుతుంది. సిపిఎం నాయకులు, స్థానికుల ఆందోళనతో అక్కడి నుంచి అక్రమార్కులు జేసీబీ, ఇతర యంత్రాలను తరలించేశారు. కబ్జా పనులను నిలిపివేశారు. ఇకనైనా అధికారులు స్పందించి ఆ ప్రభుత్వ భూమిని కాపాడాలని, అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని అంతా డిమాండ్ చేస్తున్నారు.
సార్, ఇది నరుకూరు పంచాయతీలో ఉన్నటువంటి ఒకటో నెంబర్ సర్వేలో యాభై తొమ్మిది సెంట్లు భూమి సార్. ఇది ఈ భూమి ఏంటంటే గత ఇరవై సంవత్సరాల నుంచి ఇది పంచాయతీ సర్వే పంచాయతీలోనే ఉంది. గతంలో అనేక మంది కబ్జాదారులు, రియల్ ఎస్టేట్ వాళ్ళు దీన్ని కబ్జా చేయాలని చూశారు. అప్పుడు అధికారులు ఏంటంటే దీన్ని సర్వే చేయించి ఈడ ఫ్లెక్సీలు కట్టి ఎవరి దగ్గర దాన్ని బోర్డులు పెట్టారు. ఈ లేఅవుట్ వాళ్ళు ఏం చేశారంటే దీన్ని పెరికి పన్నుకి అక్కడ అక్రమంగా రాత్రులు తారు రోడ్డు కూడా వేశారు. అప్పుడు కూడా మళ్ళీ ఎంఆర్ఓకి తీసుకు చెప్పాము. అప్పుడు ఈ సర్వేలో ఉన్నటువంటి భూమి పంచాయతీ పరిధిలో ఉంది, తోటపల్లిగూడూరు మండలం. దీంట్లో వెనక ఉన్నటువంటి రాయల్ సిటీ ఎస్టేట్ వాళ్ళు వెనక ప్లాట్లు వేశారు. వాళ్ళు దీన్ని కబ్జా చేయాలని చూసి ఇల్లీగల్గా ఇది మా మా పంచాయతీలో ఉంటే అక్కడ రాయల్ ఎస్టేట్లో ఉన్నటువంటి పంచాయతీ ప్లాట్ నెంబర్ వేసి దీన్ని అమ్ముతున్నారు. ఇది ఎంతవరకు అని చెప్పి మేము అధికారులను అడిగాము, అనేకసార్లు అడిగాము. అడిగితే మేము అది ఎవరికి ఏమని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా చెప్పారు. ఈరోజు మళ్ళా రాత్రి పొద్దుపోయి దొంగతనంగా ఇక్కడ ఇల్లు కట్టడానికి కొంతమంది రియల్ ఎస్టేటు వ్యాపారులు ప్లాన్ చేశారు. అది మేము చూసి దాన్ని ఆపాము, అధికారులతో మాట్లాడాము. ఇప్పటికైనా యాభై తొమ్మిది సెంట్లు భూమి ఇది ఇది నరుకూరు పంచాయతీలో ఉంది, తోటపల్లిగూడూరు మండల పరిధిలో ఉంది, సర్వేపల్లి నియోజకవర్గంలో ఉంది. ఇది ఇందుకూరుపేటకు సంబంధం లేదు. ఇందుకూరుపేట పంచాయతీలో కొత్తూరులో ఉన్నటువంటి లేఅవుట్లు ఆ నంబర్లు వేసి ఇక్కడ భూమి అమ్ముతున్నారు. మీరు ఇక్కడ చూడండి, పెండింగ్లో ఉంది. అంతే పెండింగ్లో ఉంది కాబట్టి దీంట్లోకి ఎవరు రావద్దని ఈ రాయల్ ఎస్టేట్ వాళ్ళు ప్లాన్ చేసి బోర్డు పెట్టారు. ఈ రాయల్ ఎస్టేట్కి ఈ ఈ యాభై తొమ్మిది సెంట్లకి సంబంధం లేదు. మీరు విచారించండి, ఎంక్వైరీ చేయండి. మీరు దీన్ని తీసుకుపోయి ఇరవై ఆరు ప్లాట్ నంబర్ అక్కడ రాయల్ ఎస్టేట్లో ఉంది, దాన్ని చూడండి. దాని పేరు చెప్పుకొని ఇక్కడ మా మా పంచాయతీలో ఉన్నటువంటి మా మండలంలో ఉన్నటువంటి ఒకటో నంబర్ సర్వేలో యాభై తొమ్మిది సెంట్లు భూమిని మేము కబ్జా కోరల నుంచి కాపాడాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం గత గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి. ఇప్పుడు రాత్రి వచ్చి వాళ్ళు అక్రమంగా వాళ్ళు కొన్నారని చెప్తున్నారు. కొనడానికి వాడెవరు, అమ్మడానికి వీళ్ళెవరు? ఎవరు అమ్మారో తేలాలా, ఎవరు కొన్నారో తేలాలా. ఇది రాయల్ ఎస్టేట్ కాదు, ఇది గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి యాభై సెంట్లు. అధికారులు వచ్చి దీన్ని కబ్జా చే స్వాధీనం చేసుకోమని చెప్పి మేము అధికారులు అడుగుతున్నాం. ఇది పేదలకు ఇళ్ల స్థలాలు లేక అల్లో అల్లాడుతున్నారు జనం. అందుకని మేము గతంలో కూడా అనేక మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వమని చెప్పి కోరాము. ఇంతవరకు ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వలేదు. మా ఊర్లో ఒక్క ఇళ్ల స్థలం కూడా ఇవ్వలేదు ఇంతవరకు. అందుకని ఇలాంటి భూమి ఇళ్ల స్థలాలకి పేదవాళ్ళకి ఇవ్వాలా, లేకపోతే గవర్నమెంట్ స్వాధీనం చేసుకుని ప్రభుత్వ పర్పస్ కింద ఇంత విలువైన భూమిని రియల్ ఎస్టేట్ వాళ్ళు కబ్జా చేయాలని చూస్తే మాత్రం మేము ఒప్పుకునేది లేదు. ఇది ప్రజల భూమి, మాది, ఇది మా భూమిని రియల్ ఎస్టేట్ వాళ్ళు కబ్జా చేస్తానంటే మేము ఒప్పుకోము. అందుకే అధికారులు ఇప్పటికైనా స్పందించి ఈ భూమిని స్వాధీనం చేసుకుని దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని ప్రభుత్వం దాని పర్పస్కి ఉపయోగపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. లేకపోతే ఇళ్ల స్థలాలు పేదలకైనా ఇళ్ల స్థలాలు ఇవ్వమని చెప్పి మేము అధికారులను కోరుతున్నాం. అందుకని ఎంఆర్ఓ గారితో మాట్లాడాము, డీటీతో మాట్లాడాము, ఎస్ఐ గారితో కూడా మాట్లాడాము, అధికారులు అందరితో మాట్లాడాము. వాళ్ళు ఈరోజు వస్తారు, వచ్చిన తర్వాత దీని సంగతి ఏందో లీగల్గా వాళ్ళు పరిశీలిస్తారు. ఇది ఏ విధంగా గాను ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళకి సంబంధం లేదు, ఇది ఇక్కడ లేదు. మీరు ఒకటే ఉదాహరణ, ఇరవై ఆరో నెంబర్ ప్లాటు ఎక్కడుందో చూడండి, అది ఏ పంచాయతీలో ఉందో చూడండి, ఏ లేఅవుట్లో ఉందో చూడండి. ఇది నరుకూరు పంచాయతీ. ఈ నరుకూరు పంచాయతీకి ఒకటో నెంబర్ సర్వేలో యాభై తొమ్మిదో సెంట్లలో ఎక్కడా లేదు. ఒకవేళ అది అక్రమంగా కానీ వాళ్ళు లేఅవుట్ వేసి చూపిస్తే మాత్రం ఇది అనఫిషియల్, ఇల్లీగల్. అందుకని మేము దీన్ని లీగల్గా కూడా మేము ప్రయత్నం చేస్తాం. అధికారులు ఇప్పటికే దీని మీద యాక్షన్ తీసుకునే దానికి వస్తున్నారు. దయచేసి ఇలాంటి భూముల్ని అధికార పార్టీ కూడా గమనించి ప్రభుత్వం స్వాధీనం చేసుకుని రియల్ ఎస్టేట్ కోరల నుంచి రక్షించాలని చెప్పి మరొకసారి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాం.
సర్వే నంబర్ ఒకటిలో నరుకూరు పంచాయతీకి సంబంధించినటువంటి ఈ సర్వే నంబర్ ఒకటిలో గత రాత్రి దౌర్జన్యంగా కొంతమంది ప్రవేశించి ఈ ప్రభుత్వ భూమిలో ప్రవేశించి అక్రమ నిర్మాణాలు మొదలుపెట్టారు. మేము ఈరోజు సూటిగా ప్రభుత్వాన్ని, అదేవిధంగా ప్రభుత్వ అధికారుల్ని, మన మండల ఎంఆర్ఓ గారిని, అదేవిధంగా విఆర్ఓ గారిని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు వాళ్ళు అక్రమంగా నిర్మాణాలు జరుపుతూ ఉన్నారు. దీనికి మీరు అనుమతులు ఇచ్చారా? మీరు అనుమతులు ఇవ్వకపోతే మరి వాళ్ళని వచ్చి ఈరోజు ఆ కట్టడాల్ని మీరు ఆపాలి. మీరు ఆపకపోతే మీరు కూడా వాళ్ళతో కుమ్మక్కైనట్టుగా మేము భావించాల్సి వస్తూ ఉంది. ఇప్పటికైనా ఎంఆర్ఓ గారు, సంబంధిత అధికారులు ఈరోజు ఇక్కడ వచ్చి జరుగుతున్న అక్రమ కట్టడాల్ని, ఈ ప్రభుత్వ భూమిలో జరుగుతున్న అక్రమ కట్టడాల్ని మీరు ఖచ్చితంగా ఆపాలి. వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకొని పై అధికారుల ద్వారా ఈ నిర్మాణాలని ఆపాల్సిందిగా మేము ప్రభుత్వ అధికారులను, అదేవిధంగా ఎంఆర్ఓ గారిని మేము దయచేసి మేము మీరు దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ ఇష్యూ మీద ఇంతకుముందు అధికారులు ఏమైనా కలవడం జరిగిందా మీరు?
ఇంతకుముందు అధికారుల్లో కలిసి ఇక్కడ ప్రభుత్వం వారు ఒక పెద్ద బోర్డు కూడా ఏర్పాటు చేశారు. ఇది ప్రభుత్వ భూమి, దీనిలో ఎవరికి ప్రవేశించడానికి లేదు, అట్లా ప్రవేశించో శిక్షార్హులు అని చాలా సంవత్సరాలు ఈడ ఒక బోర్డు కూడా ఏర్పాటు చేశారు. కానీ ఆ బోర్డును కూడా పెరికేసి ఈరోజు అక్రమంగా దీంట్లో ప్రవేశించి ఈ పనులు చేస్తూ ఉన్నారు. మేము ఇదివరకు అధికారుల దగ్గర తిరిగినప్పుడు కూడా అది ఎక్కడికి పోదయ్యా, ప్రభుత్వ భూమి అది, ఏ రోజు కూడా దాన్ని ప్రభుత్వానికి చెందాల్సిందేను, ఎవరికి పోదని మాకు హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం ఈరోజు కూడా ఈ స్థలాన్ని అట్నే ఉంది. కానీ నిన్నటికి ఈ ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ కుంభకోణాల్లో ఇది కూడా ఒక పెద్ద కుంభకోణంగా ఇంచుమించుగా కోట్లు ఇక్కడ ఒక అంకణం వచ్చి మూడు లక్షలు విలువ చేసే ప్రాంతం ఇది. ఇది సుమారుగా ఐదారు కోట్ల కుంభకోణం ఇక్కడ జరుగుతూ ఉంది. దీంట్లో అధికారులు, అదేవిధంగా వైసీపీ నాయకులు, ఇక్కడ రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారులు అందరూ కూడా కుమ్మక్కయ్యి ఈ కుంభకోణాన్ని జరుపుతూ ఉన్నారు. దీన్ని ప్రభుత్వం ఎక్కడైనా కళ్ళు తెరిచి దీన్ని ఆపాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
ఎంతకాలం నుంచి ఉందండి ఈ గొడవ ఇట్లా?
ఇది సుమారు ఒక పదిహేను పది పదిహేను సంవత్సరాల నుంచి ఇది అక్కడే ఉంది.
పది పదేళ్ళు.
అంటే రియల్ ఎస్టేట్ వేశారు ఇక్కడ. అంతకుముందు ఇది గవర్నమెంట్ యొక్క రెయిన్ గేజ్ ఉండే ప్రాంతం. ఇది పీడబ్ల్యూడి వాళ్ళు రెయిన్ గేజ్ ఉపయోగించుకునే ప్రదేశం ఇది. అప్పటి నుంచి కూడా రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎప్పుడైతే ఇక్కడ రియల్ ఎస్టేట్ ఫ్లాట్లు వేసి ఇక్కడ స్టార్ట్ చేశారో అప్పటి నుంచి కూడా ఈ గొడవ జరుగుతూనే ఉంది. వాళ్ళు ఫ్లాట్లు వేసి అమ్మటం కూడా జరిగిందని చెప్తున్నారు. కానీ ప్రభుత్వం వాళ్ళు కొనేదానికి కూడా అవతల వాళ్ళు అర్హత లేదు, దాన్ని కొనటం కూడా తప్పే, వీళ్ళు అమ్మటం తప్పు. కాబట్టి ప్రభుత్వం వారు వెంటనే దీని మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
నమస్కారం పత్రికా విలేకరులకి వీళ్ళకి. ఇక్కడ నరుకూరు ఒకటో నంబర్ సర్వే నంబరు, ఇక్కడ అంకణం మూడు లక్షల రూపాయలు. ఇక్కడ గత ప్రభుత్వంలో కాంగ్రెస్ కానించి తెలుగుదేశం దాని ఇప్పుడు దాకా ఏ గవర్నమెంటు దీన్ని ఏం చేయలే, అట్నే పెట్టారు. ఏదన్నా గవర్నమెంటు వస్తే నరుకూరులో అంగళ్ళలో వ్యాపారం ఏదో మార్కెట్ కట్టుకోమని పంచాయతీ హ్యాండ్ ఓవర్ చేశారు. కానీ పంచాయతీ ఈరోజు తీర్మానం చేయమని వాళ్ళు పదలు చేస్తూ ఉన్నారు. కాకపోతే వాళ్ళు కొన్ని కోట్ల రూపాయలు, ఆ రోజు పుల్లయ్య సార్ ఎంఆర్ఓగా ఉన్నాడు, శ్రీనివాసరెడ్డి సర్వేరుగా ఉన్నాడు, నాగరాజు సారు విఆర్ఓగా ఉన్నప్పుడు ఈ రోడ్డు వేసినా కానీ రోడ్డుకు కూడా అడ్డం వచ్చి అడ్డం పడి కంపలు నాటారు. ఈరోజు వాళ్ళు దౌర్జన్యంగా రాత్రి పొద్దుపోయి ఇది దీన్ని ఆపి ఐదు కోట్ల కోట్లు కొట్లు కట్టేస్తానంటున్నారు. ఇది ఇది ప్రజాస్వామ్యంలో ఉందా? ఇది ఎక్కడ ఎక్కడ న్యాయం? ప్రభుత్వానికి పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేయండి. కోట్ల రూపాయలు విలువ చేసేది ఐదు కోట్ల రూపాయలు. ఇక్కడ ఐదు కోట్ల విలువ కుంభకోణం జరుగుతూ ఉంది. ఆ రోజు కవరు కాంగ్రెస్ గవర్నమెంట్ చేయలే, తెలుగుదేశం గవర్నమెంట్ చేయలే. ఈరోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లాస్ట్ మూమెంట్లో ఈ కోట్లు దోచుకోవాలని నాయకులు నాయకులు కుమ్మక్కైపోయి ఇది దీన్ని స్వాధీనం చేస్తున్నారు. దీన్ని మేము ఖండిస్తా ఉన్నాం. మేము దీని కాడ నిలబడుతున్నాం.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు సారీస్, బెనారస్ కథాన్ saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. పదిహేను వేల రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. పదివేల రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, నెల్లూరు.